Hi friends, welcome back to our channel Saanvi Collections. Friends, వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో అన్ని ప్రీమియం క్వాలిటీ చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి, చాలా తక్కువ కాస్టే అండి, అన్ని ఫస్ట్ క్వాలిటీ జ్యువెలరీసే. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకొకటి ఏంటి అంటే నేను లాస్ట్ వీడియో గివ్ అవే విన్నర్ని కూడా నేను అనౌన్స్ చేస్తాను. లాస్ట్కి అంటే వీడియో చివరికి నేను అనౌన్స్ చేస్తాను వాళ్ళకి ఇవ్వబోయే గిఫ్ట్ని, ఇంకా వాళ్ళ కామెంట్ నెంబర్ని కూడా నేను అనౌన్స్ చేస్తాను. అందుకని వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. గిఫ్ట్ పొందాలి అని అంటే మీరు లైక్ చేయాలండి, కంపల్సరీగా సబ్స్క్రైబర్ అయి ఉండాలి, లైక్ చేయాలి. లైక్ నెంబర్ని మీరు కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయడం అంతే అండి, అలా చేయడం అంతే ఈజీ ప్రాసెస్. నేను ప్రతి వీడియోలో చెప్తున్నా అండి, నాకు కాల్స్ చేయకండి ప్లీజ్, నాకు మెసేజ్ చేయండి. నేను ప్రతి ఒక్క మెసేజ్కి నేను ఆన్సర్ చేస్తాను. కాల్స్ కంటిన్యూస్గా రావడం వల్ల నేను కాల్స్ లిఫ్ట్ చేయలేకపోతున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను ఆన్సర్ మెసేజెస్ కూడా నేను వాట్సాప్ మెసేజెస్కి కూడా నేను ఆన్సర్ చేయలేకపోతున్నానండి. అందుకని కాల్స్ చేయకండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ప్రతి మీకు ఏ డౌట్ ఉన్నా కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి, ప్రతి మెసేజెస్కి నేను ఆన్సర్ చేస్తాను. కొంచెం లేట్ అయినా కూడా ప్రతి ఒక్కరికి వన్ బై వన్ రిప్లై ఇచ్చుకుంటూ వస్తానండి. దయచేసి కాల్స్ అయితే చేయకండి. కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు అని అంటే నాకు కంటిన్యూస్ వస్తూనే ఉన్నాయండి కాల్స్, అందుకనే నేను కాల్స్ లిఫ్ట్ చేయలేకపోతున్నాను. మెసేజెస్ అయితే ప్రతి ఒక్క మెసేజెస్కి నేను ఆన్సర్ చేస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా మెసేజ్ ద్వారానే మీరు క్వశ్చన్ చేయండి, నేను ప్రతి దానికి ఆన్సర్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే మీరు పార్సల్ వచ్చిన తర్వాత మీరు ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీగా తీసి పెట్టుకోండి. నేను వీడియోలో చెప్తున్నానండి, ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను చెప్తూనే ఉన్నాను. ఓపెనింగ్ వీడియో అనేది కన్ఫామ్గా ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ మీరు ఐటమ్ పిక్ మీరు బుక్ చేసుకున్న ఐటమ్ కాకుండా వేరేది లేకపోతే డ్యామేజ్ వచ్చిన అట్లాంటి రేర్ కేసెస్కి నాకు ఓపెనింగ్ వీడియో ఉంటేనే నేను రిటర్న్ అండ్ exchange చేస్తానండి. ఓపెనింగ్ వీడియో తీయలేదు అని అంటే అది నేను ఓపెనింగ్ వీడియో లేకుండా నేను ఏం చేయలేను. అందుకని కంపల్సరీ ఓపెనింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోండి. ఇది మైక్రో పాలిష్ ఐటమ్ అండి, జస్ట్ ఫోర్ నైంటీ నైన్. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. మీరు వీడియో ముందుకు వెళ్తే మీకు స్కిప్ చేయకుండా ముందుకెళ్ళండి, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్తోనే చాలా ఉన్నాయి. వెరైటీ కలెక్షన్స్ అండి, అన్నీ నేను న్యూ మోడలే నేను ఈ వీడియోలో అప్డేట్ చేశాను. చాలామంది అడుగుతున్నారు, ఇవి నేను ఇంకా చాలా కలెక్షన్స్ కావాలి అని అంటే మీరు నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, చాలా కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాను. నేను డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ షేర్ చేస్తానండి, జాయిన్ అవ్వండి. ఇంకొకటి నేను శారీస్ బిజినెస్ కూడా చేస్తాను, అది లింక్ కూడా నేను షేర్ చేస్తాను. క్వాలిటీ విషయంలో అయితే ఎలాంటి ఇష్యూస్ ఉండయండి. మీకు జ్యువెలరీ కానీ, శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, లెహంగా కానీ ఇట్లా ప్రతి దానికి నా దగ్గర అన్ని ప్రీమియం క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీనే ఉంటుందండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది.
నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను లింక్స్ అనేవి. మీరు డిస్క్రిప్షన్ ఆన్ చేస్తే మీకు లింక్స్ అనేవి క్లియర్గా కనిపిస్తావండి. అందులోకి వెళ్ళి జాయిన్ అయితే డైరెక్ట్ జాయిన్ అవుతారండి, గ్రూప్లోకి వెళ్ళిపోతారు. వాట్సాప్ గ్రూప్లోకి Saanvi Collections అని వస్తాయి. డైలీ నా వాట్సాప్ గ్రూప్లో కలెక్షన్స్ చాలా అప్డేట్ చేస్తూ ఉంటానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే జాయిన్ అవ్వండి. రీసెల్లర్స్ అయితే మంచి ప్రాఫిట్ ఉంటుందండి. అంత కాస్ట్ తక్కువగా ఉంటుంది, మీరు ప్రాఫిట్ చాలా ఎర్నింగ్ చేసుకోవచ్చు. మీరు తప్పకుండా జాయిన్ అవ్వండి రీసెల్లర్స్. ఇంకొకటి, రీసెల్లర్స్ ఎవరైనా ఆర్డర్ చేసే ముందు ఫ్రమ్లో మీ అడ్రస్ మెన్షన్ చేయాలండి. కంపల్సరీగా ఫ్రమ్ అడ్రస్ అనేది ఖచ్చితంగా ఉండాలి రీసెల్లర్స్కి. రీసెల్లర్కైనా ఇంకా కస్టమర్స్కైనా కూడా సేమ్ ప్రైస్ ఇస్తానండి. ఇంకా కస్టమర్స్ అయితే చాలా జ్యువెలరీస్ తీసుకోవచ్చు. అన్ని రీజనబుల్ ప్రైజెస్ అండి మన దగ్గర ఉన్నాయి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెసే. ఇవైతే కాంబో అండి, చాలా అన్నీ జస్ట్ లెవెన్ ఫార్టీ నైన్కే చూడండి. త్రీ చైన్స్ ఇంకా లాకెట్, రామ్ పరివార్ లాకెట్. ఇది సిక్స్ ఫార్టీ నైన్ అండి. Two layers white pearls chain. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. మీరు మార్కెట్లో ఇదే ఐటమ్ని మీరు మార్కెట్లో చూడండి, మన దగ్గర ప్రైస్ ఇంకా మార్కెట్లో ఉన్న ప్రైస్కి మీరు పోల్చుకుంటే ఇంకా మన దగ్గర ఎంత తక్కువ అనేది మీకే తెలిసిపోతుందండి. ఇది జస్ట్ ఫిఫ్టీన్ థర్టీ నైన్ రూపీసే అండి. మార్కెట్లో ఇది ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి. అది చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇంకొకటి, ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలి అని అంటే మీరు వీడియోని స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూస్తూ స్కిప్ చేయకుండా వెళ్ళండి. మీకు నచ్చిన ఐటమ్ని అయితే ప్రైజెస్తో సహా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ పైన నా నంబర్ ఇచ్చాను కదండి, ఆ నంబర్కి వాట్సాప్ చేయండి. అది అవైలబిలిటీ అడగండి. అది అవైలబుల్ అనగానే ఆ నంబర్కి పేమెంట్ స్క్రీన్ షాట్ పంపించండి. గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసేసి పేమెంట్ స్క్రీన్ షాట్ ఇంకా మీ ఫుల్ అడ్రస్ అనేది క్లియర్గా మెన్షన్ చేసి పంపించాలి. ఇంకొకటి ఏంటంటే మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్లో ఉందో ఆ కొరియర్ సర్వీస్ మీరు అడ్రస్లో స్టార్టింగ్లోనే మెన్షన్ చేయాలి. డిటీడీసా లేదంటే ఇండియన్ పోస్టా, ఎక్స్ప్రెస్ పీస్, ఇంకా మీకు ఏ సర్వీస్ అవైలబుల్లో ఉంటే అది అడ్రస్లో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇంకా మీరు bangles ఆర్డర్ చేసినా కూడా మీరు సైజ్ అనేది క్లియర్గా మెన్షన్ చేయాలండి. అడ్రస్లోనే క్లియర్గా మెన్షన్ చేయాలి. లేదంటే బ్యాంగిల్ పిక్స్ వీడియో ఉంటుంది కదా, దానిపైన కూడా మీరు సైజ్ అనేది మెన్షన్ చేయాలి. ఒక్కొక్కసారి సైజ్ ఇష్యూస్ అనేది వస్తుందండి, అది చాలా రేర్ కేసెస్. అలాంటప్పుడు అయితే exchange అయితే ఏమి ఉండదండి bangles కి. అది ఒకటి నోట్ గుర్తు పెట్టుకునేసి bangles అనేవి ఆర్డర్ చేసుకోండి. ఇవి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న అష్టలక్ష్మి లాకెట్స్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ త్రీ ఎయిటీ నైన్ free షిప్పింగ్కే మీకు All over India free షిప్పింగ్కే అండి ఇవి. ఇవి earings చూడండి, జస్ట్ ఫైవ్ ట్వంటీ నైన్, చాలా బాగుంటాయండి. ఇవి Victorian earings అండి.
bangles చూడండి, ఫోర్ నైంటీ నైన్కే మీకు ఫోర్ bangles వస్తున్నాయి. ఇంత తక్కువ కాస్ట్ మీకు ఎక్కడ ఉండేయండి. మీరు బయట షాప్లోకి వెళ్తే ఇవి టూ బ్యాంగిల్సే మీకు ఫైవ్ హండ్రెడ్కి ఇస్తారండి. ఇది జీజే పాలిష్ బ్రైడల్ సెట్ అండి. ఒక బ్రైడల్కి కావాల్సిన అన్ని సెట్స్ ఉన్నాయి ఇందులో. లాంగ్, షార్ట్, వడ్డానము, చోకరు, earings, పాపట బిళ్ళ, ఇంకా ఇవన్నీ ఉన్నాయి. చాలా రీజనబుల్ అండి. చూడండి, three thousand five hundred forty nine రూపీసే. మీరు ఇంకా కావాల్సిన వాళ్ళైతే వెంటనే బుక్ చేసేసుకోండి, అస్సలు మిస్ అవ్వకండి. ఇంత తక్కువ కాస్ట్ అయితే మీకు ఇంకా ఎక్కడా ఉండదు. వీడియో చివరికి నేను bangles కూడా నేను ఇంకా చాలా తక్కువ కాస్ట్లో ఉన్న bangles కలెక్షన్స్ నేను అప్డేట్ చేస్తాను చేశాను. మిస్ అవ్వకుండా చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకే తెలిసిపోతుందండి. అంత తక్కువ కాస్ట్కి మీకు ఇంకా ఎక్కడా ఉండదు. త్రీ హండ్రెడ్లోనే మీకు bangles కలెక్షన్స్ అనేవి నేను చివరికి పెడతాను, అది మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇవి మీకు టూ లైన్స్ చైన్స్ అండి. మిడిల్లో మీకు నక్షి బాల్స్ కూడా వచ్చాయి కదా, ఒకసారి చూడండి. ఇవి నేను చెప్పాను కదండి, two ninety nine three hundred లోపు మీకు bangles అనేసి టూ నైంటీ నైన్ ప్రైజెస్ అండి. ఇవి చాలా రీజనబుల్ ప్రైజెస్ కదండి. చాలా నాకు రెస్ చాలా ఆర్డర్స్ వచ్చాయండి. ఇవి నేను ఇంతకుముందు కూడా గ్రూప్లో నేను అప్డేట్ చేశాను, వీడియోలో కూడా కొన్ని షేర్ చేశాను. ఇప్పుడు చాలా కలెక్షన్స్ అప్డేట్ చేశాను. జస్ట్ టూ నైంటీ నైన్లోనే నేను చాలా కలెక్షన్స్ అప్డేట్ చేశానండి. మీకు ఫ్రీ షిప్పింగ్తోనే ఈ బ్యాంగిల్ సెట్స్ అండి. మీకు టూ బ్యాంగిల్ సెట్స్ ఉంది, ఫోర్ బ్యాంగిల్ సెట్స్ కూడా ఉన్నాయి. జస్ట్ టూ నైంటీ నైన్కి మీకు ఎంత తక్కువ కాస్ట్ ఫ్రీ షిప్పింగ్తోనే మీకు వస్తున్నాయండి. అన్ని ప్రీమియం క్వాలిటీ అండి. మీకు సేమ్ గోల్డ్ అన్నట్టుగా ఉంటుందండి bangles. ఇవి చాలా రెస్పాన్స్ వచ్చిందండి. నాకు కస్టమర్స్ రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అస్సలు మిస్ అవ్వకండి, ఎంత మంచి ఛాన్స్ అస్సలు మిస్ అవ్వకండి. ప్రజెంట్ అయితే ఈ bangles అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. టూ పాయింట్ టూ సైజ్ నుంచి two point one zero size వరకు అవైలబుల్లో ఉన్నాయండి. ఒకసారి మీరు ఆర్డర్ ప్లేస్ చేసే ముందు ఒకసారి సైజ్ అవైలబిలిటీ అడగండి. మీకు ఏ సైజు ఆ సైజు ఒకసారి అడగండి. అప్పుడు ప్రజెంట్ ఆ సైజు స్టాక్ ఉందా లేదా అనేసి చెక్ చేసి చెప్తాము. అందుకండి ఇప్పుడైతే వెంటనే మీరు వీడియో చూసిన వాళ్ళైతే ప్రజెంట్ స్టాక్ అయితే టూ పాయింట్ టూ నుంచి two point one zero sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి. కొంచెం లేట్గా వీడియో చూసిన వాళ్ళు ఒకసారి సైజ్ అవైలబిలిటీ అడగండి. అది సైజ్ అవైలబుల్ అనగానే మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. గివ్ అవే విన్నర్ని నేను అనౌన్స్ చేయబోతున్నానండి, ఒకసారి చూడండి. ఇదే అండి గివ్ అవే గిఫ్ట్ విన్నర్ గెలుచుకోబోతున్న గిఫ్ట్ ఫోర్ బ్యాంగిల్ సెట్. వాళ్ళ లైక్ నెంబర్ ట్వంటీ ఫైవ్ అండి. మెసేజ్ చేయండి. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి మీ అడ్రస్ అనేది సెండ్ చేయండి. ఈ సెట్ అనేది మీకు డిస్పాచ్ చేయించేస్తాను.